హాయ్ అండి, ఊరెళ్ళొచ్చా అని చెప్పా కదా, 15 డేస్ ఉండొచ్చాను. ఏదో ఒక ట్రిప్కి వెళ్ళొచ్చినట్లు ఉంది. 15 డేస్ హాయిగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకొని వచ్చాను. అందరి కాళ్ళు మొక్కినా అత్తింటి బాట తప్పదు అన్నట్లు ఇంకెన్ని రోజులు ఉంటాను చెప్పండి. మహా అయితే ఇంకో 2-3 డేస్ ఎక్కువ ఉంటాం, అంతకుమించి ఉండలేం కదా. ఎప్పుడైనా రాక తప్పదు. ఇంకా వచ్చాక పనులన్నీ స్టార్ట్ చేశాను. పెళ్ళి కాకముందు అమ్మ ఏ కూర చేసినా అమ్మ అదెందుకు చేసావు ఇదెందుకు చేసావు అని వంక పెట్టేదాన్ని. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం నా వంటలు తిని నాకే బోర్ కొట్టినట్లుంది. అమ్మ ఏది చేసినా కూడా సైలెంట్గా తినేసా, అంత మంచిగా అనిపించింది. నాకు పెళ్ళయ్యాకే తెలిసింది అమ్మ వంట విలువ. పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళు ఒక పని చెప్పినా కూడా అమ్మ కాళ్ళు నొస్తుంది, అమ్మ తలనొస్తుంది, కొంచెం సేపు ఆగి చేస్తా అమ్మ అనేవాళ్ళం. బట్ ఇప్పుడు అలా కాదు. ఫుల్ ఫీవర్ వచ్చినా సరే తప్పదు, ట్యాబ్లెట్ వేసుకొనైనా అంత పని మనమే చేసుకోవాలి. చాలామంది అనుకుంటారు వాళ్ళు టౌన్లలో ఉంటున్నారు కదా, మంచిగా బయట తెచ్చుకొని స్విగ్గీ జొమాటోలో అలా ఆర్డర్ చేసుకొని తినొచ్చు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు తినాలనిపించినప్పుడు అనుకుంటారు. నేను అలానే అనుకునేదాన్ని, కానీ అంత ఈజీ కాదు బయట తెచ్చుకొని తినడం. నాకైతే అస్సలు నచ్చదు. ఎంత హెల్త్ బాగాలేకపోయినా సరే రైస్ పెట్టుకొని అట్లీస్ట్ పెరుగైనా వేసుకొని తింటా, కానీ బయట అయితే మ్యాక్సిమం నేను తెచ్చుకోను. ఎంత లేదన్నా 100 200 పెట్టంది అయితే ఏమీ రాదు. ఆ 100 ఏదో మిగతా వాటికి వస్తుంది కదా అనిపిస్తుంది. మరి అలా ఉంటాయండి టౌన్లలో ఖర్చులు. చాలీ చాలని జీతాలతో ఎవరిని అప్పడగాల, నెల చివరికి వచ్చేసరికి సరిపోతాయా సరిపోవా అని ఆలోచిస్తూ ఇలానే సరిపోయిద్ది. ఒక్క పూట పస్తున్నా పర్లేదు, కానీ ఎవరిని మాత్రం అప్పడకూడదని నేను అనుకుంటాను.